శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఆరోగ్య ఐశ్వర్యాలతో వెల్కమ్ మే పద్దెనిమిది ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి మేషరాశి వారు మీకున్న మీకున్నటువంటి నిజమైన అంతర్గత శక్తులను గుర్తించండి మీకు లేనిది బలం కాదు సంకల్పము ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది కానీ మీకు తరువాత ఆర్థిక సమస్యలు తలెత్తే కావున అప్పు చేయకుండా ఉండండి మీ యొక్క సంతోషం హుషారైన శక్తి చక్కని ఓడిని సరదా మనస్తత్వం మీ చుట్టూరు ఉన్నవారు కూడా ఉల్లాసాన్ని ఆనందాన్ని కలిగిస్తారు మీ చేకట్టిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్ కలిగించవచ్చు ఈరోజు మీ జీవిత భాగస్వామ్యత గడపడానికి మీకున్న సమయం దొరుకుతుంది మీ ప్రేమైన వారు వారు పొందిన ప్రేమ రాగాలకు ఉబ్బి అయిపోతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి వల్ల మీరు ఇబ్బంది పడతారు మన ఆలోచనలు కొత్త ప్రపంచాన్ని రూపొందిస్తారు కావున మీరు మంచి పుస్తకాలు చదువుకోవడం ద్వారా మీ యొక్క లోచన శక్తిని పెంపొందిస్తారు సిల్వర్ గిన్నెలో పెరుగు తినడం ద్వారా మంచి ఆర్థిక జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తారో అటువంటి వారిని పరిచయం చేస్తారు మీరు చేసిన పాత పెట్టుబడుల లాభదాయకమైన రాబడి ఆపాదం చేస్తున్న కదా పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనంగా ఉంటుంది ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయము ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి అనుకొని ఎదురు చోటు చోటు నుంచి మీరు ముఖ్యమైన ఆహ్వానం అందుకుంటారు మీ జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో ఒక చక్కని పనిచేస్తారు అది నిజంగా మీకు వరుప్రాంతిగా మిగులుతుంది ఈ రోజు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త చాలా అవసరము ఈ యొక్క నిర్లక్ష్యం వల్ల మిమ్మల్ని అధిగమిస్తారు మానసిక ఒత్తిడిని వదిలించుకోవడానికి ఆకుపచ్చ గాజులు లేదా ఆకుపచ్చ వస్తువులను నపుంసుకులకు ఇవ్వండి మీరు వాటిని శ్రద్ధతో విని ఆచార్య పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కుటుంబం అంతా కూడితే వినోదం సంతోషదాయకం అవుతుంది ఈరోజు హాజరుకాయబోయే సోషల్ గెట్ దగ్గరలో మీరు వెలుగులోనికి ఉంటారు మొత్తం విశ్వపు విశ్వపు ఆనందమంతా ప్రేమలు పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది అవును ఆదృష్టవంతుల మీరే విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది మీ జీవిత భాగస్వాముని ఎప్పుడూ లేనంత గొప్పగా ఈరోజు కనిపిస్తారు పారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువులను విగ్రహాల ఆసక్తిని కలిగి ఉండటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం సంభవిస్తుంది మిథున రాశివారు మిథున రాశి వారికి వయసు మీరిన వారు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి దూర ప్రాంతం నుంచి అనుకోని వార్త కుటుంబం అందరికీ కూడా ఉద్వేగాన్ని కలిగించేది రావచ్చు మీ భాగస్వామి ఆలోచనలు ప్లాన్లను సపోర్టివ్గా ఉంటారు ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మకత ఎంతో మెప్పుడు పొందుతుంది ఎదురు చూడలేని రివార్డులు తెస్తుంది మీరు ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంటే గనుక మీ సామాను గురించి జాగ్రత్త వహించండి మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారుతారు క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు శ్రమతో కూడినటువంటి రోజు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది అది మీ యొక్క సమస్యలు తక్షణమే పరీక్షిస్తుంది మీరు వంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబం చాలా సలహా తీసుకోండి అది మిమ్మల్ని నిస్పృహ నుంచి కాపాడుతుంది ఇంకా మీరు తెలియని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా సహాయపడుతుంది మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవ్వాలి మీ మనసుకు మబ్బు పట్టినట్లు చేస్తుంది ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు పెళ్ళంటే కేవలం ఈరోజు ప్రేమను మీరు తెలుసుకుంటారు ఉద్యోగం మరియు వ్యాపారంలో వేగవంతమైన వృద్ధి కోసం ఎరుపు రంగు యొక్క బూట్లను ధరించండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈ రోజున మీరు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమంలో నిమగ్నం అవ్వండి మీరు ఇంత మురుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యావసనాలను అనుభవిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందదు ఆర్థిక సంబంధమైన విషయాలను సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టిస్తారు మీ అంకితమైన తిరిగిలేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంది పని పరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి వైవాహిక జీవితంలోకి వెళ్ళినా అత్యుత్తమైనటువంటి క్షణాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు మెరుగైన ఆర్థిక పరిస్థితులకు తెల కుద్దలకు ఆహారం ఇవ్వండి కన్యారాశివారు రాశి వారికి ఒక సంతోషకరమైన వార్త అందుతుంది ఒక దాని మించి మరొక దాని నుంచి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటుంది మీరంటే ఇష్టం శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండటానికి ప్రయత్నించండి ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ను ప్రోత్సహిస్తుంది ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా రోజంతా ఈరోజు ఆఫీసులో ఎంతో శక్తితో పనిచేస్తారు మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీరు లోధీన రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు యువతుల మధ్య ఆహార వస్తువులు పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందము మెరుగుపడుతుంది తులారాశివారు వారికి బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పారటము మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది అందువల్ల మీకు ఆందోళన కలిగిస్తుంది అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేంచో మీ నష్టాలను చవిచూస్తారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి ఈరోజు మీరు ప్రియమైన వారిని క్షమించండి మర్చిపోండి ఆఫీస్ల పని విషయంలో మీ దృక్కోణం మీ పని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉంటుంది అవసరంలో ఉండే ఇతరులు సహాయం చేసే గుణం మీ గౌరవాన్ని తెస్తుంది మంచి తిని బండరాలు లేదా ఒక చక్కని గౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలకు చిన్న చిన్న కోరికలు మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే గాయపడవచ్చు నీలపు పువ్వులు అందించడం సరస్వతిని ఆరాధించడం ద్వారా కుటుంబ జీవితం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వృచ్చిక రాశివారు వృచ్చిక రాశి వారికి మీ వా భావోద్వేగాలు వాదనపు కష్టం అవుతుంటారు మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది వారిని నిస్పృహలోకి పోషిస్తుంటుంది ఎవరైతే ఆలోచించుకుంటే ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధర్చుకోవాల్సిన రోజు ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకోండి ప్రేమను అనుభూతి చెందగలుగుతారు ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి ఈరోజు మీ జీవిత భాగస్వామి రెప్యుటేషన్ బాగా దెబ్బతీయవచ్చు పరమశిట్కి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు ధనుసు వారు ఈ రోజు కార్యక్రమాలు ఇండోర్ అవుట్డోర్ అంటే ఇంటిలోపల ఆడివి బయట ఆడి ఉండాలి మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు పాత సంబంధాలను బంధుత్వాలను పురుగు మంచి అనుకూలమైన రోజు ఈ మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలరు జాగ్రత్త మీ పై అధికారుల బాస్ను క్షమించాల మీద అభిరుచి లేదు అతడి మంచితనం కావాలని మీ పని మీరు చేసుకుంటుంది ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఎప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవిత ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు మీ పూజ గదిలో లేదా బలిపీఠంలో మీ యొక్క కుటుంబ దేవత యొక్క విగ్రహం ఉంచండి మరియు పరస్పరం విశ్వాసం మరియు అవగాహన కోసం ఆరాధించండి మకర రాశి వారు మకర రాశి వారికి మీరు ఏపాటి వృద్ధిని పొందలేరు కారణం మీ నిరాశావాదము మీరు ఎప్పటికైనా వరీ మీ ఆలోచనలు కొనసాగే శక్తిని కూడా నిరోధిస్తుంది అని గుర్తించడానికి హైటెం ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్జన చేస్తారు మీ మాటల్లో కఠినంగా వాడతారు ఒక శుభవార్త అందే అవకాశం ఉంది అది మిమ్మల్ని కాదు కుటుంబం అంతటినీ కూడా ఊపిస్తుంది మీ ఆత్రుతను అదుపులో ఉంచుకోండి రేపైతే అయిపోతుంది అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని ఈరోజే పరిష్కరించుకోండి పని నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడం కొత్త చిట్కాల టెక్నిక్లు అవలంబించడం అనేవి ఉద్యోగాలపైకి ఎదగడానికి అవసరమవుతాయి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బంది గురవుతారు కానీ మంచి జరిగిందని తర్వాత గ్రహిస్తారు మీ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి మీ తండ్రి మరియు గురువులను ఎరుపు మరియు మదుపు ఎరుపు రంగు దుస్తులను బహుమతిగా ఇవ్వండి కుంభరాశి వారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి జ్ఞానం మరియు యోగా మీకు ప్రయోజనాలు అవుతాయి మీ ఇంటి గురించి మదుపు చేయటం లాభదాయకం మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు ఎదుటివారిని ఒప్పుకునేంత మీ నేర్పు ఈ రానున్న సమస్యను పరిష్కరించడంలో ఉపకరిస్తుంది గ్రాహచల రీత్యా మీ కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకండి ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్లో కాలక్షేపం చేస్తారు పెళ్లిపోయి సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా వైవాహిక జీవితానికి సంబంధించి పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి వాళ్ళ వాటిని చూసి మీరు ఆశ్చర్యపోతారు దృశ్యపరంగా సవాలు చేయబడిన వ్యక్తులు మరియు అనాథ శరణాలయం కోసం తీయబడిన బియ్యం పంపిణీ చేయటం విజయ విజయ పంపిణీ చేయండి విజయవంతమైన కెరీర్ మరియు వృత్తి జీవితంలో సహాయపడుతుంది మీనరాశి వారు మీనరాశి వారికి ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది తెలివిగా మదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి మీరు ఈరోజు ప్రేమలు పడటం అప్రవేత్తలు చేస్తుంది జాగ్రత్త పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్ కలిగిస్తుంది వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు వృద్ధి చెందుతున్న వృత్తి వ్యాపారం కోసం ఉపాధ్యాయులు గురువులు పిల్లలకు ప్రేమ మరియు అంకితపగా సహాయం చేయండి వీడియో స్టార్ లైక్ చేయడం మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి